హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లు L2 వారికి గుడ్ న్యూస్. అన్ని జిల్లాల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ రెడీ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇందిరమ్మ ఇల్లు L2 లబ్ధిదారులకైతే ఒక మంచి గుడ్ న్యూస్ అండి. స్థలం లేని వారు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూనే ఉన్నారు కదా అండి. ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఎప్పుడు పంపిణీ చేస్తారని చాలామంది అయితే ఎదురు చూస్తూనే ఉన్నారు. మాకు కూడా చాలామంది కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. వారందరికీ కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అండి. రేపు డిసెంబర్ నెలలోనే 100కి 100% డిసెంబర్ 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ కార్యక్రమాలు జరుగుతాయంటండి. ఇది 100% ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. పట్టణాల్లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అన్నీ కూడా పంపిణీకి సిద్ధం చేస్తున్నారండి. ప్రస్తుతానికి పంచాయతీలో ఉండేవారికి కొద్దిగా సమయం పట్టే అవకాశం ఉంది. కానీ పట్టణాల వారికి ఎటువంటి విధంగానూ ఈ పంపిణీలు ఆగవండి. ఇంక్లూడింగ్ GHMC, ఇంకా రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి ఈ జిల్లాలే కాక ఇంకా మరికొన్ని జిల్లాలతో పాటు పంపిణీ అయితే చేస్తారంట. అంతేకాకుండా పంచాయతీలో ఉండే వాళ్ళకి కూడా ప్రాబ్లం ఏమీ లేదండి. ఎందుకంటే ఆల్రెడీ ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేశారు కాబట్టి, అంటే ఇందిరమ్మ ఇళ్ళ స్కీమ్ కింద ఎప్పటి నుంచో ఈ ఇళ్ళు అయితే ఇస్తున్నారు కాబట్టి, ఈ పథకం ఎప్పటి నుంచో అమల్లో ఉంది కాబట్టి ఇబ్బంది అయితే ఏమీ లేదండి. పంచాయతీలో ఉండే వాళ్ళకి కూడా పంపిణీలు చేసే అవకాశం ఉంది. కాకపోతే అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే మనకు రాలేదు. మరి ఈ పట్టణాల్లో ఉండే వాళ్ళకి మాత్రం 100కి 100% రేపు డిసెంబర్ 1వ తేదీ నుంచి డిసెంబర్ 31వ తేదీ వరకు కూడా పంపిణీ కార్యక్రమాలు అయితే పక్కాగా జరుగుతాయంటండి. ఇది రీసెంట్గా అధికారికంగా అధికారులు ప్రకటన అయితే చేశారండి. డిసెంబర్లో 2వ పేజీలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కానీ ఇందిరమ్మ ఇళ్ళు కానీ పంపిణీ చేస్తామని చెప్పేసి అని అధికారులు ప్రకటన చేశారు అఫీషియల్గా. సో ఇంకొక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, ఇప్పుడున్న L2 లబ్ధిదారులు అంటే స్థలం లేని వారు ఎవరైతే ఉన్నారో ఇల్లు కావాలని ప్రజాపాలనలో అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళలో టిక్ పెట్టిన వాళ్ళు, అంటే ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి టిక్ పెట్టిన వాళ్ళకి మాత్రమే 100కి 100% ఇల్లు అయితే వస్తుందంట. మీరు ఎంతకాలం నుంచి అప్లికేషన్ పెట్టినా కానీ రీసెంట్గా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన అప్లికేషన్లో మీరు ఇందిరమ్మ ఇల్లు పథకం కింద ఇల్లు కావాలని టిక్ మార్క్ పెడితేనే ఇందిరమ్మ ఇల్లు అయితే శాంక్షన్ చేస్తారంటండి.
అంతేకాకుండా మీరు ప్రజాపాలన అప్లికేషన్ పెడితేనే సరిపోదండి, వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఉండాలి. ఇంటి పథకానికి అర్హత కలిగిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఉండాలండి. ఆ డాక్యుమెంట్స్ ఏమంటే ration card, Aadhaar card, voter card, caste certificate, income certificate, ఇంకా ప్రజెంట్ ఉంటున్న అడ్రస్కి సంబంధించిన అన్నీ కూడా ప్రూఫ్లన్నీ కంపల్సరీగా ఉండాలి. అవన్నీ ఉంటేనే ఇల్లు అనేది శాంక్షన్ అవుతుంది. సో ఇవన్నీ కూడా రెడీగా ఉంచుకోండి. మీరు కనుక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి సెలెక్ట్ అయితే ఇవన్నీ కూడా చెక్ చేసి జిరాక్స్ కాపీ సెట్ ఒకటి వాళ్ళు తీసుకుంటారు, ఒరిజినల్స్ చెక్ చేస్తారు. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. డిసెంబర్ 1 నుంచి 31 వరకు కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయంట ఇంకా పట్టణాల్లో. ఇంకొక ఇంపార్టెంట్ అప్డేట్ కూడా చెప్తున్నానండి, అది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ L2 లబ్ధిదారులో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం సెలెక్ట్ అయితే ఎంతమందిని అయితే చేస్తారో వారందరిలో నుంచి మళ్ళీ లక్కీ డ్రా తీస్తారండి. అందరికీ ఇవ్వరు, మళ్ళీ వాళ్ళలో నుంచి ఫిల్టర్ చేయడానికి వాళ్ళకి లక్కీ డ్రా అయితే తీస్తారు. దయచేసి ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ లక్కీ డ్రాలో పేరు రాకపోతే అక్కడ వాళ్ళందరూ డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కనుక రాకపోతే మిగిలిన వారందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇండివిజువల్గా కట్టేసి ఇస్తున్నారు కదా, అవి కానీ G+3 హౌస్లు కానీ శాంక్షన్ చేస్తారంట. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్. Thank you.